హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు వీడియో అందరికీ ఉపయోగపడే మొక్కల్ని వాటర్లో ఎలా పెంచడము, ఎలా మెయింటెనెన్స్ చేయడము. కొన్ని మొక్కలు వాటర్లోనే పెరుగుతాయండి. అంటే వాటర్లోనూ పెరుగుతాయి, మట్టిలో కూడా పెరుగుతాయి. కానీ మనకి మట్టి అవైలబుల్ లేనప్పుడు వాటర్లో ఎలా పెంచాలి, వాటర్ బాటిల్స్లో కూడా ఎలా పెంచాలి అనేది ఈ వీడియో అండి. ఏ ఏ మొక్కలు వాటర్లో పెరుగుతాయి అదండి ఈ వీడియో. ఒకసారి చూడండి, చాలా అందరికీ ఉపయోగపడుతుంది. ప్రతి ఇంటిలోనూ మొక్కలు ఉండాలి, అందంగా ఇంటిని అందంగా ఉంచుకోవాలనుకుంటాం కదా. అలాంటప్పుడు మనకి కొన్ని మొక్కలు మట్టి మెయింటెనెన్స్ కష్టం అండి కొంచెము. అలాంటప్పుడు వాటర్ బాటిల్లో వాటర్లోనే పెరిగే మొక్కలు చాలా బాగుంటాయి, పెంచచ్చు. ఏ ఏ మొక్కలు వాటర్లో పెరుగుతాయి వాటి గురించే ఈ వీడియో అండి, చూసేసేయండి. ఇదైతే ఫస్ట్ మనీ ప్లాంట్ అండి. మనకు తెలిసిన మొక్కల్లో మనీ ప్లాంట్ చాలా ఈజీగా మనకి వాటర్లో గ్రో అవుతుందండి. ఇది రెండు వెరైటీలు ఉన్నాయండి నా దగ్గర. ఇది మామూలు మనీ ప్లాంటు. దీన్ని అయితే చిన్న బౌల్లోనండి వాటర్ పోసి ఈ విధంగా పెంచాను. ఒక 2 మంత్స్ నుంచి పెట్టానండి. వేర్లు వచ్చేసాయి. మనీ ప్లాంట్ కూడా చాలా బాగా ఫ్రెష్గా చాలా బాగా 2 ఆకులు వేసిందండి. మొదట పెట్టినప్పుడు ఇంత లేదు, 2 ఆకులు వచ్చింది. మనీ ప్లాంట్ ఈజీగా పెరుగుతుందండి. 1 ఇయర్ నుంచి పెరిగిండే మొక్క కూడా ఉందండి ఇంట్లో, చూపిస్తాను. దీన్ని అయితే నేను 1 ఇయర్ నుంచి పెట్టానండి. దీనికి వేర్లు వచ్చాయండి. ప్లాస్టిక్ దీంట్లో పెట్టాను వాటర్ వేసి. ఇదోండి తీగ బాగా ఇది అల్లుకునింది. ఇక దీంట్లో ఇంకొక వెరైటీ అండి, దీన్ని పోతోస్ అంటారు. చిన్న చిన్న ఆకులు ఉంటుందండి ఈ మనీ ప్లాంట్కి. దీన్ని కూడా నేను ఇత్తలి దాంట్లో పెట్టాను వాటర్ వేసి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. కాబట్టి మనకి మనీ ప్లాంట్ అండి ఫస్ట్ ప్లాంట్ వాటర్లో పెరిగే మొక్క. నెక్స్ట్ మొక్క వచ్చి పీస్ లిల్లీ అంటారండి. ఇది చాలా బాగుంటుంది. అంటే కొంచెం వెలుతురు కావాలండి దీనికి. చాలా బాగా పెరుగుతుంది, వాటర్లో కూడా పెరిగిందో అండి. వేర్లు కూడా చాలా బాగా వచ్చేసాయి, ఫ్రెష్గా ఉంటుంది. ఒకటండి, మనము ఇంట్లో వాటర్లో పెంచే మొక్కకి బయట మన్నులో పెంచే మొక్క కొంచెం తేడా ఉంటుందండి. దీంట్లో స్లో గ్రోతింగ్ ఉంటుంది, దాంట్లో కొంచెం ఫాస్ట్ ఉంటుంది మట్టిలో పెరిగేటివైతే. ఇదండి పీస్ లిల్లీ. ఇది దీని ఫ్లవర్ కూడా నాగుపాము పడగలాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీనికి కొంచెం వెలుతురు విండోస్ దగ్గర అలా పెట్టుకోవచ్చండి దీన్ని.
నెక్స్ట్ ఈ మొక్క కార్డిలైన్ ప్లాంట్ అంటారండి. ఇది కూడా వాటర్లో పెరుగుతుంది. నేను పెట్టి కూడా 1 వీక్ అయిపోయింది. ఇప్పుడిప్పుడు జస్ట్ కనిపిస్తూ ఉన్నాయండి వేర్లు అక్కడక్కడ. బాగా గ్రోతింగ్ ఉంటుందండి వాటర్లో కూడా. ఇదండి ఈ మొక్క. ఈ మొక్కలోనే వెరైటీనండి ఇది. టై ప్లాంట్ అంటారండి. ఇంతకు ముందు చూపించింది కార్డిలైన్ ప్లాంట్లోనే వెరైటీ అండి. ఇది కూడా టై ప్లాంట్ అంటారు. దీన్ని వచ్చి గుడ్ లక్ ప్లాంట్ అని కూడా చెప్పచ్చండి. ఇది చాలా బాగుంటుంది. పైన ఆకులైతే రెడ్డిష్గా వస్తాయి. దోండి వేర్లు కూడా వచ్చేసాయి దీంట్లో. నేనైతే దీన్ని కూడా బాటల్లోనే, బాటలకు కూడా మనం డిజైన్ వేసుకొని బాటల్లో పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి ఇవి. ఇంట్లో అందాన్ని తెచ్చే మొక్కల్లో మనం దాన్ని కొంచెం అందంగా మలుచుకొని పెట్టుకుంటే చాలా బాగుంటాయి. మన్ను పెట్టి దాన్ని మెయింటైనింగ్ చేయలేని వాళ్ళు వాటర్లో ఇలా పెట్టుకోవచ్చండి. ఇది కూడా వాటర్లోనే పెరుగుతుందండి ఇది. నెక్స్ట్ ఇది వచ్చి స్వీట్ పొటాటోనండి. వాటర్లో పెరుగుతుంది, కానీ దీనికి కింద గడ్డలు వస్తాయండి. మనకి పొటాటో టైప్ రెడ్గా ఉండే గడ్డలు వస్తాయి. కానీ వాటర్లో అయితే ఇది మన షోకి అయితే పెట్టుకోవచ్చు. మట్టిలో అయితేనే ఇది బాగా గడ్డలు వచ్చేది. వాటర్లో పెరుగుతుందండి. వివిధ వేర్లు కూడా వచ్చాయి. కాకపోతే ఆకులు అంత వస్తాయి, కానీ మట్టిలో అయితేనే మనకు గడ్డలు వస్తాయి. దీంట్లో వాటర్లో రావండి. ఒకవేళ పెట్టుకుంటే పెద్ద బౌల్ ఉండే దాంట్లో వాటర్ వేసి పెట్టుకుంటే చూడాలండి. ఇంతవరకు నేను చూడలే, కానీ వేర్లు వచ్చాయి. చాలా రోజుల నుంచి ఉందండి. బాగుంది మొక్క. ఇలాంటి బాటిల్స్ దొరికినప్పుడు మనం కొద్దిగా పెయింట్ వేసి దానికి డిజైన్ వేసుకుంటే చాలా బాగుంటాయండి మొక్కలు పెట్టడానికి. దానికోసం నేనైతే ఒక 2-3 బాటిల్కి వేసాను. ఇంకా మిగతా బాటిల్ కూడా వేయాలి. ఇదండి ఈ మొక్క. నెక్స్ట్ అయితే రియో ప్లాంట్ అండి. ఇది దీంట్లో 2 వెరైటీస్ ఉంటాయి. ఇంకోటి రెడ్ కూడా ఉందండి. ఇది వచ్చి కొంచెం గ్రీనిష్లో ఉంటుంది. ఇది చాలా వెరీ ఈజీగా పెరిగే మొక్క. ఇంట్లో చాలా లో మెయింటెనెన్స్ అంటే అసలు మెయింటెనెన్స్ అవసరం లేదండి దీనికి. వాటర్లో పెట్టినా పెరిగిపోతుంది, మట్టిలో పెట్టినా చాలా బాగా పెరుగుతుంది. చాలా ఈజీగా పెంచుకోవచ్చు వాటర్లో కూడా. ఇదండి, దీంట్లో 2 వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఈ మొక్క వచ్చి స్పైడర్ ప్లాంట్ అండి. దీంట్లో కూడా 2 వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ చూపిస్తాను దాని గురించి. ఇదండి వేర్లు కూడా వచ్చాయి. ఇది కూడా వాటర్లో చాలా బాగా పెరుగుతుందండి. వాటర్లో పెట్టి పెంచుకోవచ్చండి. కొంచెం వెలుతురు, దీనికైతే కొంచెం లైటింగ్ కావాలండి. విండోస్ దగ్గర అలా పెట్టేసుకోవచ్చు.
నెక్స్ట్ అయితే స్నేక్ ప్లాంట్ అండి. ఇది కూడా చాలా ఈజీగా వాటర్లో పెరుగుతుంది. దీనికి వేర్లు కూడా వచ్చాయండి. చాలా ఈజీనండి పెరగడము. దీంట్లో కూడా 2 వెరైటీస్ ఉన్నాయి. ఇదోండి వేర్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి, వచ్చాయి. చాలా ఈజీగా ఎక్కడైనా పెరుగుతుంది. దీనికి ఏం వెంటిలేషన్ కూడా అవసరం లేదండి. ఇంట్లో ఏ మూల పెట్టుకున్నా పెరిగిపోతుంది. వాటర్లోనే పెరుగుతుంది, మట్టిలోనే పెరుగుతుంది. వాటర్లో కూడా చాలా ఈజీగా పెరుగుతుందండి. స్నేక్ ప్లాంట్లో ఇంకొక వెరైటీ మొక్క అండి, ఇంకొకటిది. 2 వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. మొదట వచ్చి అప్పుడే చూపించింది వచ్చి మదరిల్లా టంగ్ అని కూడా అంటారు దాన్ని. ఇది స్నేక్ ప్లాంట్. ఈ రెండు స్నేక్ ప్లాంట్ అండి, 2 వెరైటీస్ ఉన్నాయి. రెండు వాటర్లో పెరుగుతాయండి. వీటి తర్వాత నెక్స్ట్ ఈ మొక్క అండి. ఇది కూడా స్టెమ్ పెట్టేస్తే చాలు, కొమ్మ తీసి. దీని నుంచి సాంగ్ ఆఫ్ ఇండియా అంటారండి. చాలా వెరైటీగా ఉంది పేరేమో. దీంట్లోనే 2 వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఒకటి, ఇంకొకటి మొత్తం గ్రీన్గానే ఉంటుందండి. ఇది వచ్చి ఇక్కడ మధ్యలో గ్రీన్ వచ్చి ఇటు సైడ్ అటు సైడ్ వైట్ వచ్చింది. ఇక్కడ ఇదండి, ఇదైతే మొత్తం గ్రీను. ఇది కూడా వాటర్లో బాగా పెరుగుతుందండి. స్టెమ్ తీసి పెట్టేస్తే చాలు. నెక్స్ట్ వచ్చి వెరీ వెరీ లో మెయింటెనెన్స్ అండి, ఈజీ గ్రోతింగ్. అది సింగోనియం అంటారు దీన్ని, యారో హెడ్ ప్లాంట్ అంటారు. ఇదైతే మనం కొమ్మలు తీసి పెట్టేసినామంటే చాలా ఈజీగా పెరుగుతుంది. ఇంకోటి మనీ ప్లాంట్ టైప్ అండి. ఇది కూడా కొమ్మల పైన కూడా వేర్లు వచ్చేస్తాయండి. ఇప్పుడు మనీ ప్లాంట్కి మనకి స్టెమ్కి అలా వేర్లు వస్తాయి, దీనికి కూడా అలాగా వేర్లు వస్తాయి. నీళ్ళల్లో పెట్టిన భాగం వేర్లో ఉండి వచ్చి తర్వాత పైన కూడా వేర్లు కొద్ది కొద్దిగా, అంతా మనీ ప్లాంట్ టైప్ అండి. చాలా ఈజీ గ్రోతింగ్ ప్లాంట్ అండి వాటర్లో కూడా ఇది. నెక్స్ట్ మొక్క డిఫెన్ బేకియా అంటారు ఇది. ఇది కూడా చాలా ఈజీగానే వాటర్లో పెరుగుతుందండి. దీన్ని డంబ్ కేన్ అని కూడా పిలుస్తారు. చాలా ఈజీగా వాటర్లో పెరుగుతుందండి. నేను పెట్టి కూడా 1 వీక్ 2 వీక్స్ పైన అయింది. వచ్చాయండి వేర్లు ఏం బాగానే వచ్చాయి. ఇదండి, చాలా బాగా పెరుగుతుందండి వాటర్లో. అంటే వాటర్ నేను చెప్పడం ఏమంటే వాటర్లో గ్రోతింగ్ కొంచెం స్లో అండి కొన్ని మొక్కలకి, మట్టిలో అయితే కొంచెం, కానీ మనం ఇంట్లో ఇండోర్ మొక్కలుగా వాటర్లో పెట్టుకోవాల్సినప్పుడు పెరిగే మొక్క ఇది కూడా ఒకటండి. ఇవండి వాటర్లో పెరిగిన మొక్కలు, నేను పెంచిన మొక్కలు. ఒక 2-3 వీక్స్ నేను వాటర్లో పెట్టి మా ఇంట్లో అక్కడక్కడ అలంకరించి అవి బాగా గ్రోత్ అయ్యి వేర్లు వచ్చిన తర్వాత నేను ఈ వీడియో తీస్తున్నానండి.
ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఉంటానండి, బాయ్.